హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజే మా ఇంట్లో బోనాల పండగ సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఈరోజు అయితే నేను మీకు నిన్న నర్సింగ్లో షాపింగ్ అయితే చేశామన్నమాట. ఆ ఆ శారీస్ అయితే మీకు చూపిస్తున్నాను. అండ్ నేను ఇలా లైవ్లో మాట్లాడటం అయితే ఇది ఫస్ట్ వీడియో అనమాట. అండ్ నార్మల్గా ఇంతకుముందు వీడియోస్ చేసి నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇచ్చాను. బట్ ఇదైతే లైవ్లో మాట్లాడడం నేను ఫస్ట్ వీడియో చేస్తున్నాను. అండ్ చాలా బడ్జెట్లో తీసుకున్నాం అనమాట శారీస్. ఎందుకంటే రాబోతుందంతా ఫెస్టివల్ సీజన్ కాబట్టి అమ్మవార్లకు పెట్టుకోవడానికి, వరలక్ష్మి వ్రతానికి, ఇంకా అలా దేవుళ్ళకి పెట్టుకోవడానికి అని చెప్పేసి శారీస్ అయితే తీసుకున్నాము. చాలా బడ్జెట్లో అయితే తీసుకున్నాము. నర్సింగ్కే ఎందుకు వెళ్ళామంటే నర్సింగ్లో అయితే శారీస్ చాలా క్వాలిటీ ఉంటాయని చెప్పేసి నర్సింగ్కి వెళ్ళాము. నేను ఎక్కువగా రెండే రెండు ప్లేసెస్లో అయితే షాపింగ్ చేస్తూ ఉంటాను. ఒకటి నర్సింగ్, రెండు ఎల్పిటి మార్కెట్లో మహేష్ సిల్క్స్ అనమాట. ఆ అన్నయ్య దగ్గర కూడా శారీస్ మంచి క్వాలిటీ ఉంటాయి, రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. నర్సింగ్లో కూడా మనకి బడ్జెట్లో శారీస్ ఉంటాయి అండ్ కొంచెం కాస్ట్లో కూడా ఉంటాయి. ఇంకా మన ఇష్టం అనమాట అది తీసుకునేదాన్ని బట్టి. నాకైతే నర్సింగ్లో క్వాలిటీ చాలా బాగా నచ్చుతుంది. అండ్ బడ్జెట్లో ఉన్నా కానీ శారీస్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అండ్ నిన్న మేము వెళ్ళినప్పుడు తెలిసింది నాకు నర్సింగ్లో ఆఫర్ అయితే ఉందని. అందుకంటే ముందు నాకు నిజంగా తెలియదు ఆఫర్ ఉందని చెప్పేసి, అక్కడికి వెళ్ళినాకనే తెలిసింది. సిక్స్టీ వన్ యానివర్సరీ సేల్ అయితే నడుస్తుందంట, నిన్ననే లాస్ట్ అని చెప్పేసి అన్నారు. మేము తీసుకున్న శారీస్ బిల్లింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు తెలిసింది అవి ఆఫర్ ఉన్నాయని చెప్పేసి. సో ఇంకా తక్కువ రేట్కే వచ్చినాయి శారీస్. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అండ్ ఇగోండి శారీస్ నిన్న తేంగానే ఒకసారి అయితే ఓపెన్ చేసి చూసాము. అండ్ మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తున్నా. టోటల్ ఫైవ్ శారీస్ తీసుకున్నాము. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి ఇది గ్రీన్ కలర్, ఇలా ఉంది శారీ వచ్చేసి. మేము తీసుకున్నదే కొంచెం తక్కువ ప్రైస్లో శారీస్, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట ఇది. ఇది ఆఫర్లో మాకు ఫోర్ థర్టీ రూపీస్కి వచ్చింది ఈ శారీ. ఈ శారీస్ ఎందుకు అంటే ఇవి ఇలాంటివి ఎందుకు తీసుకుంటున్నా అంటే, నేను ఒకసారి దేవుడికి పెట్టిన తర్వాత ఒకసారి కట్టుకున్న తర్వాత డ్రెస్లా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అని చెప్పేసి నేను ఇట్లా తీసుకుంటాను అనమాట. అండ్ ఈ శారీ ఉంది కదా, ఇది జార్జెట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఒక చిన్న లైన్ వచ్చింది చెమ్కీలాగా, చాలా సింపుల్గా ఉంది శారీ. డ్రెస్లా కుట్టించుకోవచ్చు ఒక టూ త్రీ టైమ్స్ కట్టుకున్న తర్వాత అని చెప్పేసి ఎక్కువగా శారీస్ అయితే నేను కట్టుకోను. ఇలా తీసుకుంటే డ్రెస్లా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అని చెప్పేసి నేను ఇట్లా తీసుకుంటా శారీస్. ఓకేనా, ఇదన్నమాట శారీ.
నెక్స్ట్ ఈ శారీ మల్టీ కలర్ శారీ అనమాట. ఇది బాగా నచ్చింది నాకు. మీకు చెప్పినా కదా, నేను ఒకసారి పెట్టుకున్న తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ కట్టుకున్న తర్వాత నేను డ్రెస్లా కూడా కుట్టించుకోవచ్చు అని చెప్పేసి నేను ఇట్లా తీసుకుంటాను అనమాట శారీస్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ టెన్ రూపీస్ ఉంది. ఇది ఆఫర్లో నాకు ఫైవ్ ఎయిటీ రూపీస్కి అలా వచ్చింది అనుకుంటా. ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఎంతో నడుస్తుంది. అంటే కొన్ని శారీస్కి ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంది, కొన్ని శారీస్కి ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ ఉంది. దేనికి ఎంత పడింది అనేది నాకు ఐడియా లేదు. బిల్లింగ్ దగ్గరికి వాళ్ళే తీసుకెళ్ళి బిల్లింగ్ వేపిస్తారు కాబట్టి. నెక్స్ట్ ఇదనమాట శారీ. ఈ శారీస్ అన్ని నేను డ్రెస్లా స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. అండ్ అన్నీ జార్జెట్ ఫ్యాబ్రిక్సే. ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రికే, కాకపోతే కొంచెం ఏదో చిన్న ఫ్లవర్ లాగా అనిపిస్తుంది వైట్ షేడ్లో, కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. ఇందులోనే కంప్లీట్ ప్లెయిన్ కూడా ఉన్నాయి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఉన్నవి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, కొంచెం క్వాలిటీ కూడా బాగుంది దానికంటే, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నా. నెక్స్ట్ ఈ శారీ అనమాట. ఈ శారీ మా అత్తయ్య కోసం తీసుకున్న శారీ. మా అత్తయ్య కూడా వచ్చారు షాపింగ్కి, ఇద్దరం కలిసి వెళ్ళాము. నార్మల్ డైలీ వేర్ శారీస్ దేవుడికి పెట్టుకుని నార్మల్గా డైలీ వేర్ కట్టుకోవడానికి అని చెప్పేసి ఇట్లా తీసుకున్నాం అనమాట మేము. ఎక్కువ కాస్ట్ కాకుండా, ఎక్కువ కాస్ట్ అయితే బడ్జెట్ ఉండదు మనకి. అంటే ఆల్రెడీ మనం డిపెండెంట్ కదా హస్బెండ్ పైన, ఇప్పుడు మనం డిపెండెంట్ కాబట్టి నేను ఇలా తక్కువ బడ్జెట్లో శారీస్ అయితే తీసుకున్నా. అండ్ ఒకసారి దేవుడికి పెట్టేసి డైలీ వేర్ కట్టుకోవచ్చు అని చెప్పేసి. ఇది మా అత్తయ్య శారీ అనమాట. ఇది ఈ శారీ ఎంత పడిందంటే ప్రైస్ ఫైవ్ టెన్ రూపీస్ ఉంది. ఆఫర్లో ఫోర్ థర్టీ రూపీస్కి వచ్చింది ఈ శారీ. చాలా ఆఫర్ నడుస్తుంది. నిన్నటితో అయితే లాస్ట్ అయిపోయింది, నాకు కూడా తెలియదు, నిన్ననే లాస్ట్ అనమాట. ఇంకుందో లేదో నాకు తెలియదు, కానీ ఫుల్ మంది జనాలు అయితే ఉన్నారు, మస్తు చాలామంది ఉన్నారు. శారీస్ అయితే ఫోల్డ్ చేయడమే లేదు, మంచిగా అక్కడ కుప్పలు కుప్పలు పోసేసి పెట్టేశారు. ఫస్ట్ టైం అనమాట నేను నర్సింగ్లో అలా చూడటం. నర్సింగ్లో ఎప్పుడు శారీస్ బాగుంటాయి అంటే మంచిగా ఫోల్డ్ చేసి పెట్టడం చాలా నీట్గా ఉంటుంది. ఫస్ట్ టైం నేను నర్సింగ్ని అలా చూడటం, నర్సింగ్ షాపింగ్ అని. మొత్తం కుప్పలు కుప్పలు పోసి పెట్టారు. ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకుంటున్నారు, మేము కూడా మాకు నచ్చినవి తీసుకున్నాం. ఇది ఒకటి ఓకేనా, ఇది నార్మల్ శారీ. అండ్ నెక్స్ట్ మా అత్తయ్య కోసం తీసుకున్న శారీ ఇది. మా అత్తయ్య కూడా దేవుడికి పెట్టుకోవడానికి అని చెప్పేసి ముత్యాలమ్మకి ఇంకా వరలక్ష్మి వ్రతానికి అలా పెట్టుకుంటూనే ఉంటాం కదా, సో ఇదొకటి. ఈ శారీ కూడా బాగుంది. ఈ ఈ శారీస్లో అయితే చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఈ శారీ మా అత్తయ్యకి నచ్చింది, కలర్ డిఫరెంట్గా ఉందని చెప్పేసి ఇది తీసుకున్నాము. ఈ శారీ ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీన్ ఉంది కదా, ఎయిట్ ఫిఫ్టీన్ కానీ six ninety rupees six ninety రూపీస్కో seven హండ్రెడ్కో వచ్చింది ఈ శారీ. నేను క్లియర్గా స్క్రీన్ పైన ఇస్తాను చూడండి, చూసి.
అండ్ నెక్స్ట్ మా పాప కోసం తీసుకున్న ఈ శారీ. అంటే శారీ ఎందుకంటే ఆగస్ట్ ఫిఫ్టీన్ వస్తుంది కదా, ఆమెకి వైట్ కలర్ ఫ్రాక్ వేయాలి. సో వైట్ కలర్ ఫ్యాబ్రిక్ తీసుకొని నేను డ్రెస్లా స్టిచ్చింగ్ చేపిద్దామని చెప్పేసి మా పాప కోసం చూశాను. కానీ అక్కడ white colour fabric two metres cut pieces ఉంటాయి ఎప్పుడు, కానీ కాటన్లో ఉన్నాయి. సో ఆమెకి జార్జెట్లో తీసుకుందామని చెప్పేసి నేను చూస్తే నాకు అంతగా ఏం దొరకలేదు. ఈ ఈ శారీ అయితే దొరికింది, వైట్ కలర్ శారీ. మొత్తం చిన్న చిన్న బుటీస్ వచ్చేసినాయి దీనికి, చమ్కీలు అనమాట. చమ్కీలు మొత్తం స్టిచ్ చేసి ఉంది. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అనమాట ఇది. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకున్నా నేను మా పాప కోసం. దీన్ని డ్రెస్లా స్టిచ్ చేయించాలి ఆమెకి, ఆగస్ట్ ఫిఫ్టీన్ వస్తుంది కదా. నెక్స్ట్ ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. మా పాపకి లైనింగ్ లైనింగ్ క్లాత్ తీసుకున్నా. అక్కడ లైనింగ్స్ ఉండవు, కానీ కట్ పీసెస్లో సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే దొరికింది. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది, వన్ ఫార్టీ రూపీస్ పడింది. One forty rupees two metres వచ్చిందనమాట. అండ్ ఇదనమాట ఈరోజు దేవుడికి పెట్టుకున్న శారీ. మేము పెద్దమ్మ తల్లికి పెట్టుకున్నాం. పెద్దమ్మ తల్లికి పెట్టుకున్న శారీ ఇదనమాట, బాందిని శారీ. ఇది అమ్మవారికి పెట్టుకున్న తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ కట్టుకున్న తర్వాత డ్రెస్లా స్టిచ్చింగ్ చేయించుకుందాం అని చెప్పేసి ఈ శారీ తీసుకున్నా నేను. ఇన్స్టాగ్రామ్లో ఇండియన్ స్టోర్ అని ఉంటుంది, వాళ్ళ దగ్గర తీసుకున్నా. చాలా అంటే చాలా బాగుంది. Five point five metres sari, blouse piece లేదు, చాలా బాగుంది. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇవన్నీ నేను డ్రెస్లా స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత ఇంకొక వీడియో చేస్తా. నా ఛానల్ని మీరు చూస్తూ ఉండండి. అండ్ శారీస్ అయితే చూసారు కదా, నెక్స్ట్ వీడియో త్వరలోనే అప్లోడ్ చేస్తాను. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్కి ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. త్వరగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అండ్ మీరు నన్ను సపోర్ట్ చేయండి. చాలా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను నా ఛానల్లో. Okay, bye.